నాకేం తెలుసు?
ఇంకా ఎవరన్నా
ఈడనే ఎన్ని కథలు పడుతున్నా అంటే బయట ఏం చేస్తున్నావు నాకేం తెలుసు.
బయట ఏ కట్టెలు పడ్డనే?
ఇప్పుడు Love పోయిందా ఉందా కదా?
లేదు, ఆయన వెళ్ళిపోమని ఏం అవసరం లేదు.
దేనికి?
ఆయన కనిపించకని చెప్పు.
దేనికి వెళ్ళిపోలే?
ఆయన నేను పిచ్చిదాన్ని కనిపిస్తున్నా నీకు?
ఉండు మనోడు. దేని పిచ్చి దాంట్లో కనపడుతుంది?
ఏమనుకుంటున్నావు రాను?
దూరం చేస్తావా?
అరే ఇప్పుడు మీ ఇద్దరు అయితే ఇప్పుడు విడిపోయారు అయితే మీ ఇద్దరు క్లోజ్ కథమా?
ఎందుకు తాగినావు?
దేనికి విడిపోరు నాన్న? దేనికన్నా విడిపోతాం?
విడిపోయా వద్దంది కదా అదిగో.
ఖతం, the end. చాలా అయిపోయిందమ్మా, ఎండ్.
దేనికండి?
పో నువ్వు.
నాకు పనులు ఉన్నాయి, వస్తున్నా తాగుతున్నా లేదా?
బ్రో
ఎందుకు తాగుతాడు రాడు. అరే నువ్వు ఎట్లా పోతావు చూస్తారా?
తాగుతున్నా లేదా?
ఎడిపోతున్నావు మళ్ళీ సిగ్గులేదా?
నీకేందో వాడు వెళ్ళిపోతే అయిపోయిందిగా.
అరే ఇంకో
ఎడిపోతున్నావు?
నువ్వు ఇప్పుడు Breakup అన్నావు కదా, నువ్వు వదిలేసావు కదా.
నడురా బాయ్. అరే
అయిపోయిందా?
ఇప్పుడు నిజంగా
రాత్రి
నువ్వు మళ్ళా రావాలా? నా చెప్పు నీ ముఖం. నువ్వు మళ్ళా రా, మళ్ళా కనిపి.
దేనికి దేనికి చెప్పు.
ఏంది దేనికి? ఇప్పుడు ఏమన్నా మళ్ళా?
అమ్మా ఏంటి ఇన్ని రోజులు బ్రేక్?
ఏంద్రా ఏం మాట్లాడుతున్నావు?
ఏ బాయ్
ఏంటి?
ఏమైంది
ఏమైంది? బయటికి వచ్చాను.
ఏంటి
అరే 5 నిమిషాలు చెప్పింది.
అన్న? తాగొచ్చినా ఆయన తాగొచ్చినా?
తాగేసి వచ్చానా? నేను తాగుతానా చేస్తానా? నేను నీకు ఎందుకు వదిలేసిన తర్వాత
తెలిసనే నా నువ్వే నా నువ్వు
ఉన్నాను నీవు దేనితో వస్తున్నావు?
అరే వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటున్నావు కదా, వెళ్ళిపో, మళ్ళా రాకు. అరే కొడతా ఉన్నారా? ఏం చేస్తావు
దేని కొడతావు? నువ్వు కొడితే నేను పడాలి, నేను చెయ్యాలా? నీ కాలు కింద నేను ఏంటి?
ఇప్పుడు నువ్వేమంటావు మరి?
ఇప్పుడు? నువ్వు కాదు, మనం హ్యాపీగా ఉందాం, మళ్ళీ వచ్చేస్తాం.
వద్దు. అరే ఇంకో
మాట ఎందుకు వెంటనే
మరి దూరం పోరా, నా దగ్గరకు వస్తున్నావు కదా,
నువ్వు కొడుతుంటే పడుతూ ఉండాలి కదా మేము.
పడక మరి. నాకేం తెలుసు?
నేను ఇక్కడ ఉంటాను.
Here we go. Money talk.
Video on చేయి. ఇంత మంచిగా రెడీ అయ్యి వచ్చింది Kushi ఈరోజు, కానీ ఎందుకు అప్పటి నుంచి ఏడుస్తుంది? అందుకే వీడియో ఆన్ చేయమన్నా. నువ్వు చెప్పుకో వీడియో అసలు ఏమని చెప్పు.
మంచిగా మా వానికి ప్రపోజ్ చేద్దామని వచ్చినా అన్న.
కనురెప్పల కాలంలోనే కథ మొత్తం మారేపోయిందే.
మరి ఏమైంది ఇప్పుడు?
నేను చెయ్యా.
ఎందుకు
తాగడానికి పోయిండు నాకు నచ్చని వాళ్ళతో, ఎందుకు పోవాలన్న? ఆయనకి ఏం అవసరం?
అది నువ్వు అడగాలి. ఇక్కడికి వచ్చి ఏడిస్తే ఏమవుతుంది? ఎవరు తెలుసు చెప్పు నీ బాధ. ఫోన్ చేసి పిలిపించి అడుగు ఎందుకు ఇట్లా చేసావు అని.
నేను చెయ్యా, నేను ఫోన్ చెయ్యా అన్న.
సరే కాబట్టి ఇప్పుడు వీళ్ళ వాడు 100 రూపాయల ఆర్టిస్ట్కి నేనైతే ఫోన్ చేసి పిలిపిస్తే ఎందుకు వాడితో ముందు ముందు తాగడానికి పోయిండు అనొచ్చు. సరేనా? నువ్వే మాట్లాడు ఇప్పుడు. సరే ఆడు వచ్చిన తర్వాత పెట్టచ్చు.
Few minutes later.
ఆమె నీకు ఏదో అడుగుతుంట చూడు. నువ్వు వచ్చింది చూడు, అడుగు ఇప్పుడు అడుగు.
ప్రయాణమంతా కలలాగా మారిందిగా.
ఏంటండి Kushi అలాగున్నా?
నేనంటే ఇష్టమేనా నీకు?
ఇష్టమే.
మళ్ళీ నేను ఎందుకు పోయినా వాళ్ళ ఇంటికి? ఎందుకు పోయినా ఆయన దగ్గరికి?
ఇంత అందంగా ఉన్నావు Kushi, I love you.
I love you వద్దు, ఏమొద్దు, Love లేదు ఏం లేదు. ఆయన దగ్గరికి ఎందుకు పోయినావు నువ్వు?
ఏ
ఎందుకు పోయినావు?
రా బ్రో మాట్లాడదాం ఒకసారి, నా పండగ Bonalu చూద్దామని వెళ్ళాను.
ఏం అవసరం?
ఎల్లోడు తాగడం ఎందుకు మరి నువ్వు?
అన్నా నేను వద్దానా
ఎందుకు నీకెందుకు? దేనికెళ్ళావు?
మాటలు పండగ చూడలే కదా అనేసి నేను మామూలు చూడడానికని వెళ్ళాను. అని పిలిచి కావాలంటే
నేనెందుకు పిలుస్తా? వానికి ఫోన్ చేయి, ఫోన్ చేయి.
ఆడి ఫోన్ చేస్తానుండి తెలుస్తుంది.
ఏం అవసరం లేదు, ఆమె దగ్గరికి వెళ్ళినావు కదా, నీ Love నువ్వు వద్దు, ఏమొద్దు, కనిపించక ఇప్పటి నుంచి నాకు.
ఏంటి? సరే సరే ఉండు ఉండు కనుక్కోను మొత్తం క్లియర్.
సరే అంటున్నావు, మరి ఫోన్ ఎందుకు చేస్తున్నావు? ఏం అవసరం లేదు,
ఏదో జరిగనే రెప్పపాటు
అంటే ఏం అవసరం లేదు, ఉంటావు కదా ఉండిపో.
దేనికి ఉండు
ఇప్పుడు ఎవరు చేస్తున్నావు ఫోను?
ఉన్నానా మనవాడికి?
ఆలోడే అంట.
హలో హలో బ్రో, ఆఫీస్ గారికి రావా?
వద్దన్న ఆయన. అరే ఆపురా, ఇదే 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 ఇది గుంజుతలేడు.
ఆఫీస్ గారు రావా? ఆఫీస్ గారు రావా? సరే మాట్లాడాలి. రా బ్రో.
ఇటు
ఉండి చేసి కనుక్కుంటాను. దేనికి వద్దు?
ఉండు, మీ ఫ్రెండ్తో ఉండు. నువ్వు చేసినంత చేసి నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు.
దేనికి? నేనేం చేశాను?
ఏదో Love యాక్సెప్ట్ చేస్తే ఓవర్ యాక్షన్ చేస్తున్నావు మళ్ళా.
ఏం చేశాను? ఏం చేశాను?
ఏం చేయలేను,
ఇప్పుడు Love
ఏం చేశాను?
నువ్వేం చేయలే. మరి ఎందుకు పోయినావు ఆయన దగ్గరికి తాగానికి?
ఏం చేసి
పిలిస్తే పోయి రావాలా?
ఆగు.
ఎందుకు తాగిర్రు?
పండగ అన్నాడు, పిలిచాడు, వెళ్ళాను. ఏడైంది ఇప్పుడు వెళ్తే?
అట్ట ఎట్లా పోతావు? నీకు తెలుసా మేము మాట్లాడుకుంటే నాకు ఆయన పడతలేదని. ఎందుకు పోయినావు? నాకు నచ్చ ఆయన, ఎందుకు పోయినావు?
3 సార్లు ఎవరో అన్న నంబర్ నుండి వస్తే మనవాడి ఫోన్ నుండి రాలేదు. అన్న నంబర్ నుండి కాల్ వస్తే ఎవరు అనుకుని ఎత్తాను. సిస్టర్ మా సిస్టర్ ఎవరో ఒకరు చేశారని అనుకున్నాను.
సిస్టరా ఇంకో లవరా ఇంకో సెట్టింగా?
ఇంకో సెట్టింగ్ ఎవరు అంటారు?
నాకేం తెలుసు?
ఇంకో ఎవరండి?
ఈడనే ఎన్ని కథలు పడుతున్నా అంటే బయట ఏం చేస్తున్నావు నాకేం తెలుసు.
బయట ఏ కట్టెలు పడ్డనే?
ఇప్పుడు Love పోయిందా ఉందా ఇది కదా?
లేదు ఆయన వెళ్ళిపోమని ఏం అవసరం లేదు ఆయనకు.
దేనికి?
కనిపించకని చెప్పు.
దేనికి వెళ్ళిపోలే?
ఆయన నేను పిచ్చిదాన్ని అనిపిస్తున్నా నీకు?
ఉండు మనవాడు. దేని పిచ్చి దాంట్లో కనబడుతుంది?
ఏమనుకుంటున్నావు రాను?
దూరం చేస్తావా? చెప్పవే చెప్పవే.
పిచ్చిదాన్న నేను.
అట్లా అది ఎలాగొద్దు నాతో 3 రోజులు Love చేస్తాను.
అరే సరేరా పిలిచిండు, Bonalu చూసి వచ్చేయాలి, ఎందుకు తాగినావు?
ఏంటి?
తాగుపోతు అను.
నేను తాగబోతు, నేనెందుకు తాగుతానే?
ఏడబడితే ఆడ తాగుతావా? తాగలే, తాగలేను.
లాస్ట్లో బ్రో ఏం
నేనెందుకు తాగుతాను అంటున్నావు? తాగలే చెప్పురా.
తాగాను తాగాను.
మళ్ళీ ఎందుకు తాగినావు? ఎందుకు తాగినావు మళ్ళా? Bonalu చూడలే నేను పోతా అని చెప్పినావు. సరే పిలిచిండు మీ బ్రో, పోయినావు, అయిపోయింది కదా. అయినా నాకైనా పడనప్పుడు ఎట్లా పోతావు రా? నేను ఇష్టమా ఆయన ఇష్టమా?
నేను ఫోన్ వస్తే నేను వెళ్ళే.
చెత్త తినమంటాడు తింటావా?
దేని తింటానే?
ఆయన ఏం చెప్తా తింటున్నావా?
దేనికి వెంటనే? పండగనే వెళ్ళాను, అందరు చేసి చూస్తాను అనేసి.
నా పాయింట్ వెళ్ళొద్దని కాదు, వెళ్ళి చూసి వచ్చేయాలి. ఎందుకు తాగినావు?
అరే ఇప్పుడు మీ ఇద్దరు అయితే ఇప్పుడు విడిపోయారు అయితే మీ ఇద్దరు క్లోజ్ కథమా?
దేనికి విడిపోయారు నాన్న? దేనికన్నా విడిపోదాం?
విడిపోయా వద్దంది కదా అదిగో.
ఖతం, the end. చాలా అయిపోయిందమ్మా, ఎండ్.
దేనికండి?
పో నువ్వు.
పండగని వెళ్ళాను, పిలిచాడు. నేను తాగను అంటే నాకు అలవాటే లేదు.
అరే పండగని పోయినావు రా, ఎవరు వద్దన్నారు? పోయి మొక్కి రావాలా? తాగినావు ఎందుకు?
తాగినాకంటే నాకు అలవాటు లేదు, అలవాటు లేదు అన్నాను. అదే మంత్
బాయ్
అగో వచ్చిండు, అగో
తెచ్చాడు.
ఏంది ఏంది మళ్ళీ ఏంది లొల్లంతా?
బ్రో నువ్వు చేసేదంతా చేసి
నేనేం చేసినారా భయ్? నడువాడ టైం అవుతుంది మనకి.
ఇక్కడ చూడు,
బ్రో, నాకు ఇక్కడ అది గొడవలు అవుతున్నాయి.
దేనికి?
వైన్స్ బంద్, బయటికి తెప్పించిన బాటిల్.
నాకు అలవాటు లేదు బ్రో. నీకు ఇక్కడ
అరే నిన్ననేదా
నీ వల్లే ఇప్పుడు బ్రేకప్ అయిపోయింది ఇద్దరికి Love.
నువ్వు చేసేది
నాకు ఎవరి గురించి అవసరం లేదన్నా, నేను ఇంతోనే మాట్లాడతా బాయ్.
మరి మీ వాడిదే Love
అరే
ఇంకో
బ్రేకప్ అయిపోయింది,
ఎందుకు నీకు?
ఎవడు టెన్షన్ తీసుకోకు,
మీ ఫ్రెండ్.
బ్రో. ఇప్పుడు నేను అది కాదు బ్రో, ముందు నేను కనుక్కోవాలి కదా, క్లియర్ అవ్వాలి కదా.
నడు గుడి దగ్గర. చెప్పి నేనేం చేస్తాను, నన్ను ఎందుకు పిలిచినావు మరి?
ఇప్పుడు నీతో తాగినందుకు Love అవుతుంది.
నాకు నేను వదిలేస్తున్నారు నా Love
ఓరు ఎంజాయ్ చేయాలా మనము?
బ్రో. ఇప్పుడు ఇడిపోతున్నా బ్రో.
ఏం ఎంజాయ్ చేయాలా? మేము కలిసి ఉంటే అయితలే నీకు అసలు కుడుకుతున్నావు, అందుకే అట్లా చేసినావు.
అవును మీరు కలిసి ఉంటేనే అమ్మ ఇది ఒక పెద్ద ఇది మళ్ళీ ఇది ఒకట స్టోరీ.
అవును,
ఎందుకన్నా ఇదంతా? నాకు పనులు ఉన్నాయి, వస్తున్నా తాగుతున్నా లేదా?
బ్రో
ఎందుకు తాగుతాడు రాడు. అరే నువ్వు ఎట్లా పోతావు చూస్తారా?
తాగుతున్నా లేదా?
ఎడికి పోతున్నావు మళ్ళీ సిగ్గులేదా?
నీకెందుకు వాడు పోతే అయిపోయిందిగా.
ఎడికి పోతున్నావు?
ఎట్లా? అరే ఇంకో నడురా బాయ్.
నువ్వు ఇప్పుడు బ్రేకప్ అన్నావు కదా, నువ్వు వదిలేసావు కదా.
అరే
అయిపోయిందా?
ఇప్పుడు నిజంగా
నా రాత్రి
నువ్వు మళ్ళా రావాలా?
నువ్వు
నా చెప్పు నీ ముఖం. నువ్వు మళ్ళా రా, మళ్ళా కనిపి.
దేనికి దేనికి చెప్పు.
ఏంది దేనికి? ఇప్పుడు ఏమన్నా మళ్ళా?
ఇది మొగతనం, ఇది
మాట్లాడుతున్నా
నువ్వేమన్నావు?
మొగతనం.
నువ్వే అవో నిన్ను
ఇప్పుడు కనిపిస్తున్నావు ఏదో మొగోళ్ళు.
ఏ బ్రో ఆపు బ్రో, ఉండు బ్రో,
ఆపు బ్రో కాదా, బాగానే ఆపుతలేరు నడువు.
ఉండు
అరే చిట్కీలు రాత్రి స్టెప్పులు మస్తు
బ్రో. నువ్వు చేసేదంటే నువ్వు ఒక్కడే అనుకున్నాను.
మెంటల్ ఆడిండు.
చెడగొడుతున్నావు.
అరే ఎంజాయ్ చేయలే కాకా.
ఏంటి ఏంటి చెడగొట్టు?
ఇంగో ఇంగో ఎవరు చెడగొట్టు, అది ఇది మొగతనం.
నేను ఎవరు చెడగొడుతుండ్రు? ఎవరు
పో ఇప్పుడు.
చేసిందంతా నువ్వు చేసావు బ్రో.
నేనేం చేసినాను బే?
తాగిన వీడియో ఎవరు పెట్టుకున్నారు బ్రో?
అరే నీకు తెలుసు కదా అది వీడియో నడుస్తుందని. నీకు నడుస్తుందని తెలుసు కదా.
నాకు నాన్ స్టాప్ మా ఇంట్లో వాళ్ళ ఫోన్లు, ఇక్కడ తిట్లు, నా బ్రేకప్ అన్నీ.
ఒక్క నిమిషం, ఒక నిమిషం ఏమంటా తెలుసా, Bonalu కి ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట అంతే.
అన్ని ఎక్స్క్యూజ్లు.
ఓ నువ్వు ఏదైనా పోరితో తిరిగావా, ఏదైనా పోరితో కూర్చున్నావా? లేదు కదా. నమ్మకం లేకపోతే ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడతారా బే.
బ్రో పోరి కాదు,
అన్ని బట్టి
మాట్లాడి నేను అమ్మాయిల్ని పట్టించుకోను బ్రో.
ఆయననే చెప్పాలా?
అది అది కొట్టు చేయగట్టు, అది మనం అట్లా
చూసుకో, ఆయననే చెప్పాలి. పోయి
ఏంటి
అర్థమైందా?
నీ పని అయిపోతుంది మాట్లాడే.
నువ్వు మళ్ళీ పొలాలు ఆడుతున్నావు బ్రో.
మళ్ళా పుల్లలు ఎందుకు? అరే నువ్వు ఇప్పుడే మొగోళ్ళగా కనిపిస్తున్నావు నాకు, ఇప్పుడే మొగోళ్ళగా కనిపిస్తున్నావు,
ఒకసారి పోతావు, ఒకసారి పో. అరే ఏం చేస్తున్నానైనా?
ఏంటి
ఇప్పుడు మొగోళ్ళగా ఉన్నావు నువ్వు. అది ఇట్లా ఉండాలా?
నువ్వు చేసిందంతా ఎడుతున్నావు బ్రో.
నేనేం చేసినా?
ఇప్పుడు నీ వల్ల ఇంత నల్లు అవుతుంది బ్రో. చేసింది ఎవరు?
నేను పిలుస్తారా బే? ఇప్పుడు కూడా పిలుస్తున్నా, దా తాగుదాం మరి.
నేను రాను బ్రో.
నిన్న కూడా చెప్పొచ్చు కదా మాట.
నువ్వు వేరే నంబర్ నేను కాల్ చేసా బట్టి వచ్చాను బ్రో. ఏదో అంటే
అవును నేను ఫోన్ చేసా. అరే ఇంకో నేను నీకు మంచితనంతోనే పిలిచిన, రా రవే ఎంజాయ్ చేద్దామని పిలిచిన, వచ్చినావు.
వేరే నంబర్ అయితే అయినా తెలుసు కదా, అప్పుడేమైందిరా?
తెలిసి అయితే నేను మామూలుగా వెళ్ళాను.
కథలు పడుతున్నావు,
Bonalu అంటే నా పార్టీ ఉంటుందని చెప్తారు అందరూ.
ఓవర్ యాక్షన్ చేయకు నువ్వు.
అరే చేసినంత చేస్తే ఇప్పుడు పోయింది Love, పోయింది, అన్ని పోయింది.
పో ఎంజాయ్, తాగిపోయే ఏమని తీసుకో.
అరే ఇంకో ఒక దావత్ చేస్తే Love పోవడము, ఇంకా మంచి మంచి పని చేస్తే Love రావడము, ఇవన్నీ
అరే నువ్వు అయితే మాట్లాడకు.
ఆమె ఇగో ఇక్కడ చూడు, ఆమె చెప్పేది నువ్వు.
ఇది నిన్న కూడా చెప్పిన వేస్ట్ ఇవన్నీ అని.
ఆమె మంచిగా రెడీ అయ్యి వాడికి ప్రపోజ్ చేద్దాం అనుకుంది.
అంటే ప్రపోజ్ చేయాలని మంచిగానే రెడీ కావాలా?
మంచిగా ఈరోజు Bonalu కదా, మంచిగా కాదు చూడడానికి.
అంటే ఎప్పుడు మంచిగా ఉండదా? అచ్చా ఎప్పుడు మంచిగా ఉండదు, అందుకే ఈరోజు మంచిగా రెడీ అయ్యారా?
ఇప్పుడు ఆగు, అలా అయితే ఇగో చూసినట్టు ఏమన్నా అయిపోయి ఆమెకి.
ఎంత అందంగా ఉన్న వీటి కూసి I love you అని చెప్పాను.
తర్వాత ఏమైంది? చెంప దెబ్బ కొట్టిందా?
నడరా భయ్, నడువు, ఈడు ఉంటే దెబ్బలు తింటావు అనవసరంగా, ఎందుకు రానికి?
దేనికి తిన్నా పర్వాలే బ్రో,
అరే మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావు మళ్ళా?
మరి నువ్వు చేసిన అది కథనాలన్నీ ఎలాగ ఉన్నాయి బ్రో.
అరే ఎవ్వడేం చేయలేడు రా భయ్, నేను ఎంజాయ్ చేయించిన నీతో అంతే.
అంతే అంటే
నువ్వే కాదు, ఆడ 50-100 మంది ఉండే కదా రాత్రి, అందరికి లేరా పోరీలు? నీకు ఒక్కదానికే ఉందా లేకపోతే ఆ ముక్కమైన ఆడపిల్లనా? అందరికీ అలా వాళ్ళు ఉంటారు, అర్థం చేసుకునే విధానం బట్టి ఉంటుంది. నడు రాబోయ్, ఇవన్నీ పట్టించుకోకు, పండుగ రోజు నడు, ఎంజాయ్ చేస్తున్నాడు. నువ్వు నడువు చేయరా.
ఖుషి నన్ను వదిలేస్తున్నావా? నిజంగా నిజంగా ఒక్క 5 నిమిషాలు అందరు ఇక్కడ ఉన్నాను.
ఎందుకు ఆడికెళ్ళి వస్తావు?
అరే మనకి అరే బాటిల్ రా, నేను పోవాలా?
ఆగు రాని, ఏదో ఒకటి తీరిపోని. ఎందుకు
అరే నాకు పనులు ఉన్నాయన్నాడా?
ఏడికి పోతావు? ఉండు ఈడనే. చేసినంత చేసినావు కదా, నీతో మంచిగా ఉంటే అసలు ఆయన అంటకపోతుండే.
ఎవరు చేసిండు? నేను నాతో నువ్వు మంచిగా ఉంటుంది, మంచిగా లేకపోతుంది
మీ ఇద్దరు మంచిగా ఉంటుండే. ఎందుకు విడిపోయారు అసలు?
అవసరమే లేదన్నా నాకు.
ఒక్క వీడియో కోసం అన్న ఇప్పుడు ఆయనకి పెద్ద క్లాసులు ఇస్తుండు కదా, నమ్మకం అంటే ఇట్లుండాలి అట్లుండాలని ఆయన అర్థం చేసుకోవాలి ఫస్ట్.
వీడియో కోసం లేదు, వీడియో కోసం లేదు,
పక్కన గురించి చెప్పొద్దు. నన్ను జడ్జ్ చేస్తుండు కదా వచ్చి, ఆయన ఉండాలి ఫస్ట్ మంచోడు.
పక్కల గురించి ఎప్పుడు కాదన్నా వచ్చి ఆలీలతో. అరే నాకు ఎందుకన్నా ఇది అంత వద్దు, నేను హ్యాపీగా ఉన్నా, నాకు ఆడ ఎంజాయ్మెంట్ ఉంది, నాకు ఏ వద్దు నాకు. ఇప్పుడు నేను ఉండాలా పోవాలా?
ఉండు.
వాడనేది లేకపోతే ఉండు ఉండు ఉండు, వాడు వస్తున్నాడు కదా, 5 నిమిషాలు ఆగు.
నువ్వు చెప్పన్నా, ఎవరు చెప్తే నేను.
ఎందుకు వస్తున్నాడు ఆగు. అందా కూర్చో, ఆడు కూర్చో, నువ్వు ఆడు కూర్చో, నువ్వు ఆడు కూర్చో, వస్తాడు కూర్చో.
అరే ఆడ 5 నిమిషాలు వస్తాడు, ఎప్పుడు వస్తాడా?
వాడు వచ్చినాక పెట్టుకో చాప అప్పుడు దాకా.
ఆడు ఏడికి పోయిండు? అటు నేనన్నా పోతా కదా అంతోని.
Few minutes later.
అమ్మా ఏంటి ఇన్ని రోజులు బ్రేక్?
ఏంద్రా ఏం మాట్లాడుతున్నావు?
రే బాయ్
ఏంటి
ఏమైంది
ఏమైంది? బయటికి ఏడికి వచ్చావు?
ఏంటి
అరే 5 నిమిషాలు చెప్పి
అన్న? తాగొచ్చినా ఆయన తాగొచ్చినావా?
తాగేసి వచ్చానా? నేను తాగుతానా చేస్తానా? నేను నీకు ఎందుకు వదిలేసిన తాత?
తెలిసనే నా నువ్వే నా నువ్వు కాదా.
నువ్వు వదిలేయడం ఏంటి? నేనే వదిలేస్తున్నాను ఇవాళ. ఏంటి రోజుకోటి ఐఫోన్ తిప్పాలి, బండిలో పెట్రోల్ కొట్టించాలి, అన్నీ చెయ్యాలి.
వదిలేసి పో, మంచిది.
ఏంటి బ్రో ఇవన్నీ?
పిల్ల జోలికెళ్ళద్దు నాన్నా, సంకనాకి పోతావు కన్నా.
మళ్ళీ అడుగుతున్నానా? ఒక్కసారి అడిగినారా?
ఏంటి
ఒక్కసారి అడిగినా. ఇప్పుడు అందరి ముందు చెప్తున్నారా?
ఏమడుగు ఐఫోన్ అడిగావా?
ఐఫోన్ తెచ్చి చెప్పిన అంతే.
అరే ఇగో ఎందుకు ఈ టెస్ట్లు నీకు?
దేనికి ఇవ్వాలి ఇవన్నీ?
నువ్వు చిన్నప్పుడు ఎగ్జామ్లు రాయాలి, ఇవన్నీ టెస్ట్లు ఇప్పుడు ఎందుకు నీకు? నీకు చెప్తే
నీకెందుకు మధ్యలో, నువ్వు
నేను నాకు మా ఇంట్లో
అర్థమవుతుందా?
పక్కకు జరుగు,
వాళ్ళు ఎంత బాగా చూసుకుంటారు, నీ వల్ల నీ తాగుబోతున్నా అయిపోతున్నాను, అన్నీ అయిపోయినాయి.
నడరా బే, నువ్వు చెప్పేది నువ్వు.
ఇప్పుడు కూడా తాగొచ్చు నీకోసం.
నువ్వు తాగబోతువే అయిపోతున్నావు ఏంది?
అరే లాస్ట్కి మనకి వచ్చే నిందలు ఇవేరా, నడురా నాయనా నువ్వు.
నేను తాగుతున్నా ఉండి బ్రో, నీకు క్లియర్ చేసుకుంటా నేను ఇంకా.
క్లియర్ చేసుకున్నాడు ఏం లేదు అసలు, అసలు ఏం లేదా క్లియర్ చేసుకోనీకి?
పో వెళ్ళిపో, అసలు ఎందుకు వచ్చినావు మళ్ళా?
నడు.
వెళ్ళిపో.
పోరివారి నీది గాదుర పోరి ఇడిసైరా.
నీకు ఐఫోన్ కావాలి, అన్నీ తిప్పాలి, ఇలా అన్నీ తిప్పుతూ ఉంటే నేను మంచోళ్ళు Love చేస్తావు, లేకపోతే అది ఏం చేయవు అందరినీ. అందుకే అరసాన్ని కూడా అలాగే వదిలేసినట్టు అన్నావు.
ఏయ్ నన్ను అట్లలేరు రే, నేను అట్లేనా?
నువ్వెవర్రా?
ఇవన్నీ చెప్పకు.
నీకేం తెలుసా మా గురించి? మధ్యలో నువ్వు వచ్చినావు, అది మర్చిపోకు.
మధ్యలో నేను వచ్చాను,
నువ్వు వచ్చే ఇట్లా చేసినావు మొత్తం, నీ వల్లనే ఇట్లా అయినా.
నేనేం చేశాను?
ఏం చేయలేవు?
నేను టెస్ట్ చేశాను.
అరే కొట్టేస్తారా చెప్పుతాను కొడతా.
అరే
ఏం
దేని కొడతావు?
ఇంకో వచ్చి చేసినావు కాదు, ధమాకు ఉంటే ఇవన్నీ కావు, అర్థమైందా?
చేయలే? అగో నీకు ధమాక్ లేదని చెప్తుండు.
దేనికి?
ఇప్పుడు రేపటి రోజు అరే నీకు ఒకటి చెప్తున్నా, నా ధమాకు ఎవరికి లేదు, అందరు చూసేటోళ్ళకి కూడా తెలుసు.
అరే పక్కకు జరుగు, అరే నువ్వు పక్కకు జరుగు ఫస్ట్.
కానీ నేను ఒకటి చెప్తున్నా, నేను చెప్తున్నా ఇంకో
ఎవరు
నీకు ఉండు బ్రో, అన్ని దీన్ని తిప్పాలి చెయ్యాలి అన్ని అంటే అవ్వదు నాకు.
నేను
నాకు డ్యూటీ మానుకోలేదు.
చెయ్యకు. నేను చెప్పినా నా ఇంటి పడమని?
ఏంటి అన్ని తిప్పాలి నీకు అని అప్పుడు Love చేస్తారా?
నేను చెప్పినా మధ్యలోకి రమ్మని?
అప్పుడు Love చేస్తారా?
ఒక్క వీడియో పిలిస్తే హౌలా అని లెక్క అన్ని పనులు నువ్వు చేసుకున్నావు.
తిప్పుతాను.
నేను చెప్పిందా? నేను చెప్పినానా?
నేను చేశానా?
ప్రేమ కథకు నేనే కదా విలను, నా రాత నాది.
వచ్చి ఈడ కథలు పడుతున్నావు.
పిచ్చి ఎవడు పడ్డాడు?
నేను ఫోర్స్ చేసిన ఎప్పుడన్నా? నేను
ఎవడు పడ్డాడు? నేను అటు బోనాలకు వెళ్ళానంటే దానికేంచి ఆడితో మాట్లాడలేదనేసి నన్ను బ్రేకప్ దానికి నేనే వదిలేసాను.
బ్రేకప్ వదిలేసేరా, వదిలేసేయి, వెళ్ళిపో.
ఇంకా వదిలేస్తున్నాను.
మళ్ళీ కనిపించక ఏడు ఇలా తిరుగుతున్నావు సిగ్గు లేకుండా మళ్ళా పొమ్మంటే కూడా.
ఏంటి నీ గురించి తిరుగుతున్నాను? ఏంటి నీ గురించా?
మళ్ళీ ఎవరి గురించి వచ్చినావు? ఎవరి గురించి వచ్చినావు?
బ్రో గురించి వచ్చాను.
మీ బ్రో ఇంటికి పో, మళ్ళీ ఇంటికి ఎందుకు వచ్చినావు?
ఇది ఒవ్వని ఇల్లు కాదు, ఒవ్వని జాగిర్ కాదు బాయ్.
వెళ్తానే తిరుగుతాను, తాగుతాను, ఏడు చేస్తాను. నేను తాగుతాను, తిరుగుతాను, ఏడు ఏడు చేస్తాను.
కూసో కూసో, ఇక్కడ కూర్చోను, ఒవ్వని జాగిర్ కాదు ఇక్కడ.
మళ్ళీ ఇలా మధ్యలోకి ఎందుకు వస్తుండు?
నా ఇంకో నా దోస్తు, నువ్వు నా దోస్తువా?
అసలు ఎందుకు పిలిచినావు? నీకు పని పాట లేదా?
నా దోస్తువా? ఈడ నాకు ఒక మాట చెప్పిడా షేర్, ఈడ నా దోస్తే నాను ఈయన వండుకుందాం మనం.
లేదు, పని లేదు బ్రోకి. అవును, నేను పని లేదు, ఏం లేదు.
ఎవరు మనలో ఎవరు అంటారు?
మీరు ఆ బ్రోతో ఉంటే నీకు బ్రేకప్ అన్ని నేనే వదిలేస్తాను అందరికి.
అరే నీకు ఎప్పుడో
నాకు నేనే తాగు
వదిలేసేరా, అరే
చెప్పినా చెప్పలే
తిరుగుతాను చేస్తాను.
వదిలేసేరా, అరే ఎన్నిసార్లు చెప్తావురా, వదిలేసేయరా, వదిలేసేయ్, ఇంకా మంచిది
చెప్పలే ఇంట్లో
నేను తాగి తిరుగుతాను
వెళ్ళిపో.
ముందే చెప్పాం రే ఖుషి వద్దురా నాయన
చేస్తాను.
ఎప్పుడో చెప్పినా వద్దురా, చెప్పేదేంట్రా
అన్నాం,
అన్నా నాకు తెలియదు కదన్నా.
చెప్పేదేంట్రా, తెలిసిందా?
తెలిసిందిగా ఇప్పుడు. ఇప్పుడు ఏం తాగొచ్చు నువ్వు?
వేరేనా?
అరే బాయ్ ఆడు ఉన్నాయి, ఎందుకు పైసలు ఖర్చు చేసుకుంటున్నాను?
నా పైసలు నా ఇష్టం.
అరే నేనే
అమ్మాయిల గురించి, అమ్మాయిలు ఇది చేసిన డబ్బులు ఇలాగే అట్టుకోవాలి వయసులకి.
కరెక్ట్ అన్న, ఈ మాట కరెక్ట్ అన్న. ఎంత తాగున్నా ఒక
అన్ని అలవాట్లు నేర్చుకున్నాను.
అరే వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటున్నా కదా, వెళ్ళిపో, మళ్ళా రాకు.
నీవు దేనికి వస్తున్నావు?
అరే కొడతా కూడా రా, ఏం చేస్తావు?
దేని కొడతావు? నువ్వు కొడితే నేను పడాలి, నేను చెయ్యాలా? నీ కాలు కింద నేను ఏంటి?
నా ఇంట నేను తిరగమన్నా? నేను రమ్మన్నా?
ఏంటి?
ఎందుకు వచ్చినావు మళ్ళా? ఎందుకు వచ్చినావు రా మధ్యలోకి?
ఎవడొచ్చాడు?
ఎందుకు వచ్చినావు?
నువ్వు పిలిచోబట్టే వచ్చావు.
ఎందుకు వచ్చినావు? ఒక్క వీడియో పిలిచినా ఈడు ఉండమని నిలవలే, ఈడు ఉండిపోని నిలవలే నేను, అర్థమవుతుందా?
ఎవడు? నువ్వు పిలిచోబట్టి నేను వచ్చాను.
మూతి వల కొడతా, చెక్ చేసుకో చాట్.
దేనికి? ఎవడు పగలు కొడతాయి? నీ కింద ఉన్నాడు ఏంటి?
అవును అట్లనే ఉన్నా కదా, మళ్ళీ వెళ్ళిపోరా, వెళ్ళిపోరా మళ్ళా.
నీ కింద ఎక్కడ ఎవడున్నాడు? నేను వెళ్తానే పోతానే, నీకు అందుకే ఇక్కడ ఉంటాను బ్రో.
ఉండి చావు మళ్ళా. నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? దూరం, దగ్గరికి ఎందుకు వస్తున్నావు?
మీరు నువ్వు కొడుతుంటే మేము పడుతూ ఉండాలా?
చెప్పినా నేను మాట? చెప్పినా నా మాట? నేను చెప్పినా నా మాట? ఫస్ట్ దూరం పో, ఫస్ట్ దూరం పో, ఫస్ట్ దూరం పో.
దేనికి వెళ్ళాలి? నీకు నువ్వు చెప్పగా నేను వినాలా?
అరే నా దగ్గరకు వచ్చి నా మాట వినకుంటే ఎవరు తింటావురా?
ఎవడి మాట వినాలి? నీ మాట ఎందుకు వింటానే?
మరి దూరం పోరా, నా దగ్గరకు వస్తున్నావు కదా.
నువ్వు కొడుతుంటే పడుతూ ఉండాలి కదా మేము.
పడక మరి, నాకేం తెలుసు.
నేను ఇక్కడ ఉంటాను.
ఉండు, దూరం పో. ఏందిరా ఏం చూస్తున్నావు నువ్వు? చూడు, నీ వల్లే అయింది మొత్తం, నీ వల్లనే.
నేను తెచ్చుకుంది ఆమెనా నేనా?
ఒక్క వీడియో తెచ్చుకున్నా నేను.
ఒకడు ఓడో తెలియంది ఒక వీడియోకి తెచ్చుకున్నా, నీటి దాకా తెచ్చుకొని చెంపదెబ్బలు లేపించుకుంటుంది.
ఇదేదో బాగుందన్నా, వీళ్ళిద్దరు మళ్ళీ ఒకటి.
ఓడో ఆగాగాగు ఓడో చేయలేస్తుంటే నేను ఈరోజు చూడాల్సి వస్తుంది అంటే తెచ్చుకుంది ఎవరు?
ఎవరు ఇదంతా నువ్వు చేసుకుందే.
ఆడదాకా తెచ్చుకుంది ఎవరు? నేను అరే నేను ఒకటి చెప్పాలా, నేనే 1-2 సార్లు ఏమో వేసిన చేయిలు, నువ్వు ఇప్పుడు ఒక రపా రపా కొడుతున్నావు చూడు.
మరి నన్ను కొట్టినప్పుడు వేరేది.
నాకు ఒక వాల్యూ ఇచ్చి ఉంటలే, ఆ చేయి ఉండకపోతుండే అనేది నాకు ఏమవసరం రా? మీరిద్దరి మధ్యలో నేను వచ్చినట్టే కదా, అంతే కదా. అందుకే మీరిద్దరు చూసుకోరు, నాకు ఎందుకంటే నేను గమ్మున నించున్నా అంతే. నేను మాట్లాడేది తప్పు అయితే నువ్వు నన్ను మన అనకు, నువ్వు మన అంటే ఆడదాకా పోకపోతుండే, మన అనకు
మన మధ్యన ఆయన వచ్చిండు, మననే అంటా నేను.
అవును.
ప్లీజ్, మన అనకు.
నువ్వు వదులుకున్నావు,
అరే చెప్పు,
నాకు అవసరం నాకు మిస్అండర్స్టాండింగ్ లేదు, నేను క్లియర్ ఉన్నా, నేను మిస్అండర్స్టాండింగ్ చేసుకోలేదు.
నీకైంది మిస్అండర్స్టాండింగ్.
నువ్వు ఇప్పుడు నువ్వు క్లియర్ లేవా?
ఇదంతా మొత్తం అయింది ఆయన వల్ల. మనం మళ్ళీ మనం ఉన్నట్టే ఉన్నాం.
నా వల్ల ఏంటి? ఏంటి
అరే నువ్వు మధ్యలోకి రాకు, నీతో మాట్లాడతలే నేను, నీతో మాట్లాడతలే నేను, నీతో మాట్లాడినా?
ఏంటి రాకు? మీ ఇద్దరు ఒకటే ఇప్పుడు, మీ ఇద్దరు ఒకటే అయ్యారా?
మేము ఎప్పటి నుంచో ఒకటేరా.
అందుకే నమ్మను లేడీస్ని.
నన్ను ఎందుకు నమ్మినావు, ఎందుకు వచ్చినావు?
కొడతామంటే నేను ఎన్నిసార్లు పడ్డాను?
పడ్డావు నువ్వు, నేను పడలే. అటు నువ్వు ఆమె ఒకటేనా? నువ్వు ఆడపిల్ల మరి ఎందుకు ఊకే కొడతావు?
కాదు, నేనెందుకు ఒకటి నాకు ఎలాగుంటుంది మెంటల్ అయితే. ఇప్పుడే ఒకటైతే నీ గేరుకు వస్తుంది, నా గేరు అయిపోగానే.
నేను వస్తుంది అంటే నేను రాణించుకున్నానారా? ఇప్పుడు అంటుంది ఏది?
అరే అరే ఇంద్ర, ముఖం మీద చెప్తున్నా, నీ దగ్గరికి ఎప్పుడు రాలే, నీ దగ్గరికి నేను ఎప్పుడు రాలే, నువ్వే వచ్చినావు, నేను రమ్మన్లే, అర్థమవుతుందా?
ఎవడొచ్చాడు?
నువ్వే వచ్చినావు, గుర్తు చేసుకో.
నేను ఎక్కడ వచ్చాను?
అంత మతి మరుపుందా?
నేను ఎందుకు వచ్చాను?
రోగం వచ్చినావు నువ్వు.
మెంటల్ రప్పించి
అరే ఏమొస్తుంది రా ఆడపిల్లని కొడితే ఏమొస్తుంది?
బ్రో చేసిన వెంటనే కథనాలు చేస్తే లేడీస్ని అందుకే నమ్మద్దు అంటాను.
వచ్చిందా కోపము?
నమ్మక వెళ్ళిపో, నమ్మక వెళ్ళిపో.
కోపం వచ్చిందా? మరి నాకెంత రావాలో కోపం చెప్పురా భయ్, నాకెంత రావాలి కోపం? నేను రాత్రి నీకు కొంచెం టార్చర్ చేస్తా, నీ టార్చర్ నేను నీలాగా మారిపోయినా, అప్పుడే నాకు సంతోషంగా ఉంది.
అవును
నువ్వు ఎట్లా చేస్తున్నావు నన్ను టార్చరు, అట్లా నేను మారిపోయినా, అందుకే నేను హ్యాపీగా ఉన్నా ఇప్పుడు, మంచిగా హ్యాపీగా ఉన్నా.
ఇప్పుడు నువ్వేమంటావు మరి?
ఇప్పుడు నువ్వు కాదు, మనం హ్యాపీగా ఉందాం, మళ్ళీ వచ్చేస్తాను.
వద్దు అదే ఇంకో కోసము రెడీ అయ్యి వచ్చి ప్రపోజ్ దాకా వచ్చి ప్రపోజ్
వాని కోసం ఏం కాలే నేను.
మరి ఎవరి కోసం వచ్చావు?
చేద్దామని వచ్చి అయినా వచ్చి ఆడు కొట్టంగానే ఆడు నాతో తాగన్నా అనగానే నా దగ్గరకు వచ్చుడు కరెక్ట్ కాదు.
నీకు తెలియదా అన్న?
ఇది నాకు ఇవన్నీ సెట్ కావు. బాయ్, నీకు తెలుసు మన గుడి అడ్రస్ తెలుసు, అలా రా, నీకు ఆల్వేస్ welcome.
వస్తాను నేను, తాగుదాం పద.
అర్థమైందా? రైట్.
ఇప్పుడు అయిపోయింది, వెళ్ళిపోయాడు. వదిలేసి వెళ్ళిపోతాను.
నువ్వే ఆ పోరా పోరా మళ్ళా.
నువ్వు వెళ్ళిపోవడం ఏంటి? నువ్వు వెళ్ళిపోవడం ఏంటి?
అరే పోరా, మాటలు కాదు, వెళ్ళిపో.
నేను నువ్వు వెళ్ళిపోవడం ఏంటి? నీదేంటి?
సిగ్గులేనోడా పో.
సిగ్గి గిగ్గి అనకు.
అరే పో మళ్ళా పో. ఎప్పుడు చెప్పినా పోమని ఎంతసేపు ఆగినా అంటే సిగ్గు లేదు నీకేం లేదు.
నువ్వు చెప్తే నేను వెళ్ళలేటి?
పో.
నువ్వు చెప్పడం ఏంటి? నేనే వెళ్తాను, నాకు నచ్చినప్పుడు.
వదిలేసినా వదిలేసినా అని చెప్పి ఈడనే ఉంటావా మళ్ళా?
నేను నా అంతటికి నేనే వెళ్తాను.
పోరా, అరే పోరా, వెళ్ళిపో.
నీకు నేనెందుకు కనపడుతానే?
చూద్దాం పో.
ఇప్పుడు Kushi జీవితం ఎలా అయిపోయిందంటే ఇంకా ఇటు కాకుండా అయిపోయింది. అటు ఆడు వదిలేసిండు, ఇటు ఈడు వదిలేసిండు.
చిలక ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడక.